ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎంఎన్సీ కంపెనీ అయినటువంటి యాక్సెంచర్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. మనకి ప్యాకేజ్ ఆఫ్ డెవలప్మెంట్ అసోసియేట్గా ఫ్రెషర్స్ని 11 మంత్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని 4,60,000 ప్యాకేజీతో పర్ యానంకి రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఫుల్ టైమ్ ఎంప్లాయ్గా ఈ రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. బెంగళూరు, హైదరాబాద్, పూణే, ముంబై, చెన్నై, గురుగాన్, కోల్కతా, ఇండోరు, జైపూరు అలాగే కోయంబత్తూర్కి సంబంధించినటువంటి లొకేషన్స్ నుండి ఈ రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. జాబ్ డిసిగ్నేషన్ వచ్చేసి అసోసియేట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అయితే ఉండడం అనేది జరుగుతుందన్నమాట. యాజ్ ఏ ఫ్రెషర్గా ఈ రిక్వైర్మెంట్స్కి ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ అలాగే బీటెక్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఎలిజిబుల్ అయితే ఉండడం అనేది జరిగింది. వాళ్ళ బిజినెస్ రిక్వైర్మెంట్ని బట్టి మనకి నియర్ బై ఉండేది ఉంటే మనకు నియర్ బై అయితే ఇస్తారన్నమాట. ఉండాల్సినటువంటి బేసిక్ స్కిల్స్ వచ్చేసి నెట్, ఏఎస్పి నెట్ అలాగే ఏఎస్పి నెట్ ఎంవీసీకి సంబంధించినటువంటి రిలేటెడ్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. టెస్ట్ ఆటోమేషన్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి బేసిక్ అవగాహన కూడా అయితే ఉండి ఉండాలి. ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వస్తే ఎవరైతే BE, BTech, ME, MTech, MCA చేసినటువంటి క్యాండిడేట్స్, సిఎస్సి IT background ఉన్నటువంటి క్యాండిడేట్స్, 2022 అలాగే 23 పాస్ అవుట్ అయినటువంటి ఫుల్ టైమ్ ఎడ్యుకేషన్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. పార్ట్ టైం డిగ్రీ అలాగే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ని మేమైతే కన్సిడర్ అయితే చేయమనేసి తెలియజేస్తున్నారనమాట. ఎంబీఏ ఉన్న, పీజీ డిఎం ఉన్నా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే not eligible. మీకు బ్యాక్లాగ్స్ ఉన్నా పర్లేదు, ఆన్బోర్డింగ్ టైం వరకు మీ బ్యాక్లాగ్స్ అయితే అన్నీ కూడా క్లియర్ అయ్యి ఉండి ఉండాలి. తప్పనిసరిగా బీటెక్ 4 ఇయర్స్ అయితే అయిపోయి ఉండి ఉండాలన్నమాట. సో ఎవరైతే హైయర్ ఎడ్యుకేషన్ కోసం ప్లాన్ చేసుకుంటున్నారో వారిని అయితే కన్సిడర్ అయితే చేస్తామనేసి కూడా తెలియజేయడం అనేది జరుగుతుందన్నమాట. సో తప్పనిసరిగా ఇండియన్కి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ మాత్రమే ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. application link వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మీరు షార్ట్ లిస్ట్ అయ్యేది ఉంటే ఫస్ట్ మీకు అసెస్మెంట్ అయితే రావడం అనేది జరుగుతుంది. సో అది క్లియర్ చేసిన తర్వాత మీకు ఫర్దర్గా HR round, manager round అయితే ఉంటుందన్నమాట. application link డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.